తర్వాత మీ ఎవరు ఆయన కన్నా పెద్ద కాదు, మొన్న రిటైర్డ్ అయినా సార్ గణపతి రెడ్డికి ఇచ్చిన, నాకేం చెప్పలే సార్ వాళ్ళు. మేము చూస్తాం బాబు, వచ్చి చూస్తే చెప్తామని చెప్పిండ్రు. వాళ్ళు రాలేదు, నాకు మోగింది రాలేదు. మొన్న వస్తే నేను వద్దు పోరని చెప్పిన. ఈ రోజు డిపార్ట్మెంట్ తోలుకొని వచ్చి నేను చంపుతావా దాన్ని?
కాదు సతీష్, నేను మాట్లాడతా వాళ్ళతో.
చెప్పు.
ఆయన ఏం చెప్తాడు? ఆయన ఎంప్లాయీ మాలాగా, ఆయన ఏం చెప్తాడు? ఆయన
అంతేగా నీవు డ్యూటీ చేసే నువ్వు డ్యూటీలా వీళ్ళు సర్వేకి రానిస్తలేరని చెప్పు. నీకేమైనా ఇబ్బంది అవుతుందా?
లేదు, నేను ఒకటి చెప్తా వినండి. మీరు నేను చెప్పినాక మీరు మాట్లాడండి.
ఒక్కటే ఇక్కడ సావమంటావా? సావనికే నీ ముందర 10 మంది సిద్ధం, అంతే ఇంకా.
అది కాదు ఇప్పుడు.
అంతే తప్పితే నువ్వు ఊరికే 5-6 మందిని వేసుకుని వచ్చి 5-6 మంది మేము ఉండలేము. రైతులు ఒక 5-6 మంది ఉంటాం అంతే. నీ దగ్గర ఒక 15 మందిని వేసుకొని డిపార్ట్మెంట్ వేసి ఏం చేస్తావు సార్? చంపుతారా? ఏ తీసుకురా పోరే, మందాబోలు తీసుకురా పోరా, ఉండే తీసుకురా పో.
ఇప్పుడు నేను చెప్పేది కొద్దిగా వినండి, నేను చెప్పేది వినండి కొద్దిగా. నేను చెప్పేది మీరు మాట్లాడండి.
ఏంది మాట్లాడతావు సార్? నా భూమి మీదకి వచ్చి నువ్వు, నా భూమి మీదకి నువ్వు వచ్చి నువ్వేం మాట్లాడతావు?
నేను చెప్పేది వినండి.
నా భూమి మీదకి వచ్చినావు నువ్వు.
కాదమ్మా, అందరూ ఒకటే, ఎస్సీలు ఒకటే, అందరూ ఒకటే.
నా భూమి మీదకి నువ్వు వచ్చినావు, నేను చేయనీయలే. డిఆర్ఓ ఇంజనీర్ వీడికి 5-6 మంది వచ్చిపోవాలి. డిపార్ట్మెంట్ కూడా ఒకసారి వచ్చి సార్, అప్పుడు మన సార్ వాళ్ళు ఉన్నప్పుడు మన ఎవరు మన ప్రతాప్ సార్ వాళ్ళందరూ వచ్చిండ్రు. చేసుకో, నీ భూమి కాదు ఇది, నాది భూమి. నేను ఒప్పుకుంటేనే నీకు భూమి, అంతే కదా? నేను ఒప్పుకోవాలి భూమి.
కరెక్టే, మీదే అండి.
నేను ఒప్పుకోవాలంటే నన్ను నా సెల్కలకు వచ్చి మాట్లాడతావా సార్? నేను ఒప్పుకోవాలంటే ఒక గ్రామ కమిటీ ఎంతమంది రైతులు అవుతారు? ఈ తాడూరు పరిధిలో ఈడున్న కాడికి ఒక గ్రామ కమిటీ, మా ఊరు కాడికి, మా ఊరు శివారి కాడికి ఒక గ్రామ కమిటీ, ఆడికి వచ్చి మేము మాట్లాడకపోతే అడుగు.
కరెక్టే అండి, మీరు గ్రామ రోడ్ ఏమంటారు కరెక్టే. కానీ ఇప్పుడు వచ్చే రోడ్ అనేది స్టేట్ రోడ్ కాదు, ఇది నేషనల్ రోడ్.
నేషనల్ రోడ్ అయినా స్టేట్ గవర్నమెంటే ఇవ్వాలి భూమి. ఇది స్టేట్ లో, ఇది తెలంగాణ స్టేట్ లో ఉందా లేకపోతే ఇండియన్ మరి ఎవరు ఇవ్వాలి భూమి?
తెలంగాణ స్టేట్ లో ఉంది. కాకపోతే ఇప్పుడు భూమి మీరు ఇస్తారండి.
నేషనల్ ఇస్తుంది, తీసుకో మరి ఎన్నో.
అట్లా కాదు, ఇప్పుడు నేషనల్ హైవే పోతున్నప్పుడు ఎట్లుంటదంటే
మేము ఇయ్యం, ఎన్నో తీసుకో. ఏ హైవే పోయినా కానీ అథారిటీ అనేది అంత ఒకటే సార్. నేషనల్ హైవేకే ఇస్తాం మేము.
ఇప్పుడు యాక్ట్స్ వేరు వేరు ఉంటాయండి. ఇప్పుడు ఒకటి
మస్తు కూడా వస్తాయంటే మాకేం తెలుసు భయ్.
అదే మేము చెప్తున్నాం కదండి.
నువ్వు చెప్పినట్టు చదువు పనికి మాకేం అవసరం ఉంది?
మేము చెప్తున్నాం కదా, మీరు అదే చెప్తున్నాను, నేను అదే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
నువ్వు చెప్పినట్టు చదువు పనికి నేను గంగిరెద్దునా లేకపోతే నువ్వు తీసుకొని పోవా అంటనా?
నేను యాక్ట్ ఉన్నా చెప్తున్నా మీకు అంతే. నేను మిమ్మల్ని బలవంతం చేసిన నేను
యాక్ట్ మొత్తం చదువు ఏందో చదువు. బలవంత రైతుకి ఏం చేయాలని ఉందే లేదు అలా.
కొంచెం ఆగండి.
మీరందరూ ఎవరు రావద్దు. నీవు గ్రామ కమిటీ, నాకే అవసరం ఉందో, నా భూమి ఎంత పోతుందో, నాకు భూమికి భూమి అని అలా ఉందా లేదా నీ యాక్టులా?
యాక్ట్లో ఉన్నది కాంపన్సేషన్ ఉంటుంది. నేను చెప్తాను.
లేదని చెప్పు సార్ నువ్వు.
ఆర్టికల్ రాదని అది కాదండి. ఇప్పుడు మా యాక్ట్ ఎట్లా ఉంటుంది?
ఎవరైతే భూమి కోల్పోతారో భూమి కోల్పోయిన రైతుకు అదే ప్రాంతంలో భూమి ఇవ్వాలని లేదా?
భూమికి భూమి ఉండండి, కాంపన్సేషన్ ఉంటుంది.
కాంపన్సేషన్ ఏంది సార్? కాంపన్సేషన్ అంటే ఏంది? నేను ఒప్పుకుంటేనే కాంపన్సేషన్ నీకు.
కాదండి, భూమి ఉంటే భూమి ఇస్తారు, లేకపోతే
అవును, కాంపన్సేషన్ నీతో నేను మాట్లాడుకుంటా.
అదే అంటున్నా ఇప్పుడు.
నాకు గ్రామ కమిటీ, నేను గ్రామ కమిటీలో మాట్లాడతా.
ఈ నేషనల్ హైవేస్ గ్రామ కమిటీ
ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ అప్పుడు కనీసం నోటీసులు భూములు ఉన్నాయి వన్ సైడ్ గా.
70% మా మాలలో భూములు ఉన్నాయి. ఆతులకి బతకాలా మేము? మగ్గాలు వేసుకొని అనుకున్న వాళ్ళు మా వాళ్ళు.
ఒక్కసారి కూడా లేదు సార్. ఇవి మొత్తం పట్టా భూములు, కనీసం అసైన్మెంట్ భూములు కూడా కావు ఇవి.
ఒకటి అసైన్మెంట్ భూములు ఇవి.
అసైన్మెంట్ భూములు మొత్తం
ఒక్కొక్క
దొర జీతంలో కొనుక్కున్న భూములు ఇవి.
పట్టా భూములు ఇవి.
అర్ధ ఎకరా పావుగుంట 16 గుంటలు ఉన్న భూమి ఉన్నోడు పోతున్నాడు.
మొత్తం పట్టా భూములు సార్ ఇవి.
ఏం చెప్పుకోవాలి వాడు?
ఎప్పటి సంది కొలుచుతున్నారు అంటే 30 ఏళ్ళ సంది కొలుచుతున్నారు
11 గుంటలు ఉంది వానికి మొత్తంలో భూమి వానికి
కాదు సార్, ఇప్పుడు
ఈడ.
మొత్తంలో వాని భూమి పోతుంది. వాడు ఏం చెప్పుకోవాలి?
10 గుంటల భూమి చచ్చిపోతే బొందబెట్టడం కూడా లేదు సార్.
ఈయన ఒక్కనికి ఉంది భూమి, ఎక్కువ భూమి తక్కువ పోతుంది.
మొత్తం 10 గుంటల భూమి పోతుంది మొత్తం.
ఆయనది 4 ఎకరాలు ఉంది, ఈడ 6 గుంటలు పోతుంది. ఆయన ఒక్కరు తప్ప మా పోయేటోళ్ళు దాంట్లో మొత్తం భూములు మొత్తం నాశనం అయిపోతున్నాం. మేమంతా మాట్లాడుకోవాలి,
ఇవి వారసత్వంగా వచ్చిన భూములు సార్ ఇవి మొత్తం.
కరెక్టే
ఏమంతా మాట్లాడుకోవాలి?
ప్రభుత్వ భూములు కావు ఇవి.
వారసత్వంగా ఏడైనా వారసత్వంగా కొనుడు, నువ్వు కొంటే నీ పిల్లలకు వస్తుంది.
ఇంకో ఈ భూమి ఇది 4 ఎకరాలు వీడు అసలు 4 ఎకరాలు అని 4 ఎకరాలు కొన్నాడు. ఈ 4 ఎకరాలు వీడు ఏం చేసి బతకాలి?